హాయ్ అండి.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక వంటకం షీ మరొక తిండి పోటుతో వచ్చినామండి, మరొక తిండి పోటుతో అనమాట.
వంటకం కాదు.
ఒకసారి పోజీ బాబా.
ఉమ్, ఇదే మా వంటకము.
మా వంటకం మా వంటకం నువ్వు వండినావు కదా,
ఆ, ఆ, మా వంటకం మా వంటకం అంటున్నా నేను వండినట్టు.
బావ కూడా వండినట్టు
వంట నీది, వంటకం అంటే మనదే కదా, అందరిది కలిసి వండింది.
మనది. ఇంకోటి చెప్పంటే నువ్వు కూడా ఇలా హెల్ప్ చేసినావు. యాక్చువల్లీ ఎప్పుడే తక్కువ సార్లు హెల్ప్ అంటే వంటలలో హెల్ప్ చేయడు, మిగతా పనులలో హెల్ప్ చేస్తాడు, కానీ వంటల్లో తక్కువ సార్లు హెల్ప్ చేస్తాడు. కాబట్టి ఈరోజు అయితే హెల్ప్ చేసిండు. ఈరోజు ఏంటిదంటే మనది ఛాలెంజ్ బావా.
ఆ, నువ్వే చెప్పాలి ఇక, నువ్వే తయారు చేసినావు ఇది ఏందో నాకు తెలియదు.
అయితే ఇది బటర్ నాన్ లెక్క చేసినమాట. పొయ్యిల మీద కలవాలి, మొత్తం ప్రాసెస్ అంతా అదే. పెంక మీద కాల్చిన అంతే, ఏం లేదు, సింపుల్.
పెంక మీద కాల్చినావా?
పెంక అంటే మనం రొట్టెలు చేసినట్టు చేసినా అదేమో ఇట్లా మార్చి మా అది అగ్గుల మీద కలవాలి లెక్క ప్రకారం.
ఓకే ఓకే. ఆహా, అయితే అందుకే రొట్టె లెక్క లేదు.
గ్యాస్ మీద కాలిస్తే ఏంటంటే బాగా తినడు, అందుకే నేను కాలవలే. డైరెక్ట్ గ్యాస్ మీద కాలిస్తే తినగాను మరి అందుకే డైరెక్ట్ కలవలేదు.
ఆహా. ఛీ,
తర్వాత దాంట్లోకి వచ్చేసి mushroom curry mushroom curry masala mushroom curry, పుట్టగొడుగుల కూర, మొత్తంలో అదే అదే పుట్ట బాబాకు నిద్ర వస్తుంది ఇప్పుడు దాకా వండుకుని మళ్ళీ ఇప్పుడు లేచిండు.
mushroom. ఆ, ఆ, అవును, పుట్టగొడుగులు.
అన్నం తినకుంటేనే వండాడు మరి చిన్నతోని నిద్ర వస్తుంది కదా బాబా నీకు? పండుగలు లేచిన క్లియర్ కట్ కనిపిస్తున్నావు బావ నువ్వు.
ఇప్పుడా పండుకొని లేచినట్టు కనబడుతున్నా కానీ నేను కాకపోతే నిద్ర ఇప్పుడు పోయింది.
మంచి
అంత నువ్వు ఆగమాగం చేసి మొత్తం నిద్ర పడగొట్టినావు.
ఎవరు నేనేమన్నా అసలు నేను అన్నానా? మంచి గంట గంట నిద్ర గంట నిద్ర చేసిండు.
ఉమ్,
అసలే నాకు మాట
మాట్లాడకు, బంద్ చేయి చేసేపు అదే మంచిది.
గంట నిద్ర పోయిండు మంచిగా, ఇప్పుడే లేచిండు. నేను ఇవన్నీ రెడీ చేసినాక మళ్ళీ ఏమంటే నన్ను డిస్టర్బ్ చేసినా అంటుడు. గట్ల ఉంటుంది, ఏం చేస్తాం, అబ్బాయిల బతుకు అంతే, అమ్మాయిల బతుకు ఇంతే. ఇక మనం అన్నీ చేసినా మళ్ళీ గడిగే
నిద్ర జర నిద్ర నిద్ర వస్తుంది జర.
వస్తుంది. ఇప్పుడు మనం అంటావు ఇంకా కుర్చీ మీద ఈజీ.
ఇప్పుడు అనుకుంటా
మీకు చెప్పాలంటే బాగా కుర్చీ మీద ఈజీ ఇట్లా అంటాడు. పండుకుంటే నిద్ర పట్టదు కుర్చీ మీద నన్నా, లేకపోతే కూర్చున్న కాలు మీద కాలు ఇట్లా వేసుకున్నాడు ఇట్లా జల్దీ పడుతుంది తెలుసా.
అట్లయితే జల్దీనే పడుతుంది నిద్ర.
ఓకే ఇక అది ముచ్చ
ఈరోజు అయితే ఈటింగ్ ఛాలెంజ్ ఇది మనది.
మొత్తం జస్ట్ టూ చపాతీలు, మష్రూమ్ కర్రీ, అదే butter naan, sorry.
ఉమ్. రెండు చపాతీలా? ఆ, ఆ.
Okay done.
కూర మాత్రం ఎర్ర
పోలికలు ఉన్నాయి. కూర మాత్రం స్పైసీగా అయింది, మస్తు కారం కారం అయింది.
కూర మస్తు కారం అయింది. క- కారం కూడా ఎక్కువ వేసింది మళ్ళా.
కారం కూడా ఎక్కువ వేసిన అంటే నాకు అది ఎట్లుంటుంది, కొంచెం పుల్ల ఉంటుంది అన్నారు, పుల్ల పుల్ల ఉంటుంది నీ ముద్ద అయితే లేదని కొంచెం కారపొడి ఎక్కువ వేసిన.
ఉమ్, మొత్తం ఎర్రగా ఎర్రగా అయింది.
ఒప్పుకుంటున్నా బావా, ఒప్పుకుంటున్నా నేను. ఓకే ఇక మళ్ళీ ఇప్పుడు ఐదు ఆగా బావానే గెలుస్తున్నా. మరి ఈ రోజైనా నేను గెలుస్తానేమో అని గట్టి పోటీ.
ఇప్పటిదాకా నువ్వు గెలవలే.
అంటే ఇన్ని పోటీలలో ఒక్కో దాంట్లో నువ్వు గెలిచిన అంటే ఈక్వల్ అయినా, ఒక్కో దాంట్లో ఎక్కువ శాతం నువ్వు గెలిచినావు అనుకో మొత్తంలో.
రైటే రైటే, అయితే మళ్ళీ నేనే గెలవాలి.
ఎప్పుడు నువ్వే గెలుచుకుంటావు ఇక నన్ను వెనక పడేసుకో ఇప్పుడే.
లెక్క ప్రకారం అంతే.
అందుకే తొక్కేస్తారు ఆడవాళ్ళని, తొక్కేస్తారు అన్నమాట. నిజమే, గిట్ట తొక్కేస్తారు అనమాట.
ఉమ్, నేను తొక్కేసిన మామిడికాయ తొక్క.
నిమ్మకాయ తొక్కలే, డబ్బలు ఎత్తి పెట్టిన.
Very nice. నేను నిమ్మ మన తిందామా చెప్పు చెప్పనా?
సరే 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 ఓకే స్టార్ట్.
ఆ, ఓకే.
నిమ్మకాయ నేను కొంచెం వినుకు, నువ్వు వినుకో, నేను వినుకున్నాక స్టార్ట్ చేద్దాం.
అంటే ఇద్దరు కలిపి ఒకటే ఉందా?
మళ్ళీ ఇప్పుడు వస్తే రేపు ఉండం, రేపు మళ్ళీ మన ఇంటికి పోవాలి కదా.
అట్లా కూడా పోయలేదా? పోస్తే తీసుకుపోదు మీ ఇంటికి అట్లే.
ఖరాబ్ అవుతుంది బాబో, పురుగులు వచ్చేస్తుంది బాబా.
దాన్ని ఇక ఇక పట్టుకో. ఓకే, నిమ్మకాయ వండుకుంటాం అన్నమాట. ఒకటే పచ్చి శరీరంతో వండుకోవాలి, పోతే దొరకదు మళ్ళా.
నేను చాలు, నాకు పులుపులు ఉంటుంది తింటుంది, అందుకే నేను నీ నీ దాంట్లో వేసిన, దాంట్లో వేసుకోలేదు.
Okay done.
Okay, ఈరోజు అయితే వాళ్ళు తింటున్నామేమో. అదే ఒకటి వన్ టూ Three.
One two.
ఏ ఎట్లయినా మళ్ళా
<laughs> అమ్మో ఇంత మెత్తకున్నదేమా ఇది? ఇదేందా ఇదా ఇట్లా ఉన్నది ఈ.
ఏంటి కర్రీ ఏం లేదు ఇది
ఇంత కొత్తిమీర వేయొద్దా మళ్ళా?
వచ్చేలే. కర్రీ ఎవడుకుంటారు ఇది ఎట్లుంది బాబు టేస్ట్?
ఘాటు.
ఇలా మసాలా గట్ట ఎక్కువైంది అసలు. నువ్వు కారం అంటున్నావు కానీ ఉల్లిగడ్డ దొంగతున్నాయి పండ్లు. చెప్పు. అయిపోయిందా? మాట్లాడేమన్నా?
ఇప్పుడు ఏం మాట్లాడినా నువ్వు నన్ను ఓడగొడుతు.
ఏం అలవాట కర్రీ ఎట్లా వస్తాను ఎక్స్పెక్ట్ చేసిన, మంచిగా వస్తాను ఎక్స్పెక్ట్ చేసిన.
మంచిగా వస్తుంది అనుకున్నా, నీ మీద నమ్మకం.
అబ్బా కారం ఉప్పుల మీద అయితే నమ్మకం ఉండదు. పాట పాడు బాగా మంచిగా పాడుతుంది పాట.
నువ్వు మంచిగా ఉంటావని నమ్మకమే, కాకపోతే ఉప్పు ఒకటి ఎక్కువ వస్తావని తెలుసు ఎప్పుడన్నా. కారం మాత్రం వీడికి వచ్చినాక ఎక్కువ వేస్తున్నావు.
అమ్మా పళ్ళు కూస్తున్నాయి నాకు.
అవును, నాకు దవడకు వస్తున్నాయి, నీకు పండుగ వస్తున్నాయి.
ఉల్లిగడ్డ తింటే బాగుంది టేస్ట్ అయితే.
ఉదయాలతో మంచిది
నిమ్మడంగా తింటుంది బాగా. ఏమే రికార్డు ఒక్కోసారి ఆగిపోతుంది అది ఫోన్ వాళ్ళు చేస్తే. ఫ్లైట్ మోడ్ పెట్టే కదా
పెట్టినా
మళ్ళీ ఎందుకు వచ్చినా
రికార్డు వచ్చిందా లేదా అని
టైం వద్దా? అండ్ దా బజ్జు ఇక్కడ బజ్జు అక్క గారు బజ్జు ఆపు.
వాటర్ తాగుతున్నా.
వచ్చు బాగుంది. కర్రీ వచ్చి లేచింది. నేను లేనప్పుడు తిన్నాడా ఫ్రెండ్స్ ఎప్పుడు? దొంగ దొంగతనా?
నీ లెక్క కాదు నేను.
నేను ఎప్పుడు చేసిన? బో స్పైసీ బొక్క. నేను కర్రీ కూడా మొత్తం వేసిన, ఎందుకంటే చెప్పనా ఎప్పుడు నాకు ఖరాబ్ అవుతాయి. అయితే బావా స్టాప్ చేయి, చేయి స్టాప్ చేయి. అమ్మా పెద్ద ముక్క.
నేను నమ్మద్దు, నిన్ను నమ్మద్దు. నాదైతే అయిపోయింది. అమ్మా
నేను నేను లేనప్పుడు ఇట్లా తిన్నాడా ఫ్రెండ్స్? కామెంట్ చేసి తింటే నేను చూస్తే అయినా రికార్డ్ ఆఫ్ అయినాక తర్వాత నేను చూస్తుంటే
ఇవాళ నీళ్ళు తాగలే నువ్వు. అమ్మో రాను రాను రాక్షసులకి తయారవుతుంది, రాను రాను రాక్షసులకి తయారవుతుంది.
సూపర్గా ఉంది, కానీ కారం ఉంది. అయినా I like it spicy.
ఇంత స్పైసీ ఉండదు.
మసాలా ఘాటు. నేను అన్నములు వేసిన, కర్రీ పోపు చేసేటప్పుడు వేసిన, కర్రీ మీ అది ఏంటి మిక్సీ పట్టిన గ్రేవీ కోసం మళ్ళీ వేసిన, అందుకే దానికి అయింది. లేదంటే ఇంత కారం కాకు. మన కారం ఎర్ర ఉండదు, బగ్గ కారం కాదు, ఇంత కారం కాదు,
కాదు, కలర్ ఎర్రగా ఉంటుంది కానీ కారం ఘాటు ఎక్కువ కాదు.
అంత ఘాటు కాదు. అది మసాలా స్పైసీ, కొంచెం కారం కారం కొడుతుంది కానీ ఇంత ఘాటు కొడుతుంది.
అబ్బో
అలా వస్తుంది నీళ్ళు. ఏది ఏది
అసలే
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఈసారి కూడా ఓడిపోయినా, నేనే ఓడిపోయినా.
అసలు ఈసారి ఎందుకు అట్లా అంత తక్కువ? నువ్వు పెళ్ళి మెల్లే తిన్నావా ఎట్లా అంత వెనక పడ్డావు?
ఎందుకు?
ఎప్పుడు
జస్ట్ నేను చిన్న దగ్గర పోయినప్పుడు నువ్వు ఏమైనా మింగొచ్చు, నోట్లు ఉందా మింగొచ్చు, నేను మింగలేదు అంతే. చిన్న నేను చిన్న దగ్గర పోయినప్పుడు నేను నోట్లు ఉందా లేదా?
ఉన్నది.
నేను పోయినాక మింగిన కదా నువ్వు దాన్ని.
నువ్వేం చేసినావు?
నేను మింగలు అప్పుడు నోట్లో పెట్టుకోలేదు, ఉత్తనే పోయినా, ఖాళీ నోటితోనే పోయినా.
అదే మరి
నువ్వేమో నోట్లోనే మింగినావు, నేను ఖాళీ నోటితో పోయినా.
ఇద్దరం స్టాప్ చేసింది అప్పుడే.
కాదు కాదు,
అప్పుడు నువ్వు నోట్లు ఉంది, ఇప్పుడు నేను తినట్లేదు అంతే. అదే మరి.
నువ్వు అప్పుడు మింగినావు, నేను ఇప్పుడు మింగినా, ఈక్వల్.
ఓ అమ్మో కాంతి ఎట్లయితే అయితే
ఇక కూర టేస్ట్ గురించి అయితే ఇది బావానే గెలిచింది అనుకోవచ్చు, తెలియదు మరి. నేనైతే నేను లేనప్పుడైతే తెలియదు, నాకైతే తెలియదు, నాకైతే తెలియదు.
అనుకోవచ్చు. ఇగో నేను తినలేదు, చూస్తుంది కానీ వీడియో చూస్తుంది. నేను నువ్వు పోయినాక కూడా నేనేం తినలేదు. మామిడి మధ్యలో చేసింది కదా టాయిలెట్కి. ఇగో నువ్వు అటు పోయినా నేను కాకపోతే నాకు నేను మధ్యలో ఆపిన, ఇప్పుడు తినుడు ఆపిన కాబట్టి నాకు కారం బాగా అయింది. నేను పోయి గ్లాసు నీళ్ళు తెచ్చుకున్నా. నీకు కారం కాలేదు, నువ్వు కొంచెం కొంచెం వేసుకున్నావు. నేను కూరనేమో నేను ఎక్కువ వేసుకోబుద్ది అవుతుంది, ఎక్కువ తీసుకొని తిన్నా.
పచ్చడి పచ్చడి తిన్నాడు.
పచ్చళ్ళు అయితే అన్నీ తినేసిన, నువ్వు కూడా మొత్తం తిన్నట్టున్నావుగా. నువ్వు కూర మాత్రం శరీరంతో మిగిలింది ఒక అంతే.
ఈ గ్రేవీ మింగింది అంతే.
ముక్కలు అయితే అన్నీ తినేసినాం క్లియర్గా. రొట్టెలు అయితే రొట్టెలు నా తొందరగా అయిపోయినాయి లెక్క ప్రకారం.
నా నోట్లో మింగలకి అంతే, తొందర అయింది. నేనా ఒకటేసారి అయిపోయింది, నీ మింగలే నువ్వు మింగిన అంతే తేడా నీకు నాకు.
అంటే వాళ్ళు తిన్నట్టు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు తిన్నట్టు ఓడిచిపోయా.
ఏదో అట్లా నువ్వు గెలిచిన నువ్వే.
మరి కావాల్సింది అదే కదా. నేను మింగినా నేను మింగినా అంటే అంతే కదా, ఎట్లయితే.
సరే సరే సరే, ఏం చేస్తాం, ఒప్పుకోవాలి తప్పదు.
ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. ఈరోజు కొంచెం లేట్ నైట్ తిన్నాము.
లేట్ నైటే. రేపు మళ్ళీ మా ఊరికి పోయేది ఉంది అని చెప్పి, ఊరికి పోయేది ఉంది అనమాట. రేపు మా ఊర్లో బోనాల పండుగ, బోనాల పండుగ.
ఊరికి పోయింది రేపు
మరి ఇది ఫస్ట్ వస్తుందో అది ఫస్ట్, ఇది ఇది వస్తుందో అది వస్తుందో తెలియదు.
తెలియదు.
రేపైతే బోనాల పండుగ ఉంది, రేపు పోవాలి. పొద్దున్న లేచి పోయి బోనాలు తీసేసి ఎల్లుండి రావాలి. మళ్ళీ పోవాలి రావాలి, పోయేటప్పుడు చదువుకోవాలి, వచ్చేటప్పుడు మళ్ళీ అన్నీ చదువుకొచ్చుకోవాలి.
అవును,
అట్లా
చాలా టైం పడుతుంది. ఒక్కటే బండి, ఒకటే బండి మీద ఇవన్నీ తిరగాలి.
ఒకటే బండి మీద పోయేసాను. ఏం తీసుకో పోయేటప్పుడు ఏం తీసుకోదు,
ఏమున్నాయి తీసుకుపోయి
డ్రెస్సులు కూడా వస్తుంది, డ్రెస్సులు కూడా అన్నీ వేసుకోవాలి.
డ్రెస్సులు అంటే ఒకటి వేసుకొని పోతే అదే ఉంటుంది. ఎట్లా బోనాలు రేపే పోతాం కదా, అదే డ్రెస్ వేసుకుంటాం అంతే. ఒక జత డ్రెస్ కొత్త కొత్త వస్తుంది, అది వేసుకుందాం.
నాకైతే నైటీ ఉందాడ, నేనైతే ఏం తెచ్చుకోను.
నైట్ వేసుకుంటే అయిపోతుంది.
నాకు చీర కట్టుకున్నాను, బోనాల కాడ చీర ఉంది. వచ్చినాక తీసి అంటే ఇట్లా ఎక్స్చేంజ్ చేసుకున్న నైటీ ఉంది. మళ్ళీ ఎల్లుండి కంటే రేపు పొద్దున బయట వేసుకోవద్దు కదా, అది పిండి చేస్తే ఎల్లుండి కారుతుంది, ఇంకంతే.
ఓకే.
ఓకే, మీ ఊర్లో కూడా బోనాల పండుగలు చేసుకుంటారా లేదా కామెంట్ చేయరు.
బోనాలు అయితే నేను హైదరాబాద్ ఇప్పుడు సికింద్రాబాద్ బోనాలు బోనాలు ఇప్పుడు పట్నంలో
హైదరాబాద్ బోనాలు మండే, సండే, సారీ సండేనే.
ఇలా సండే సండేనే ఈరోజు. ఓకే అండి, అందరికీ బోనాల శుభాకాంక్షలు.
ఓకే ఫ్రెండ్స్,
మొత్తం మీద రేపు కూడా హాలిడే ఉన్నది, సండే మండే బోనాల పండుగ హాలిడే ఇచ్చారు.
Okay bye.
రేపు మళ్ళీ కలుద్దాం జాతరలో.